ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. నా ఈ triple S astro channel solution చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ఈ వీడియోలో మనం సప్తమాధిపతి ఒకవేళ శని అయినా లేదా సప్తమ స్థానం మీద శని తాలూకా దృష్టి ఉన్నా లేదా సప్తమాధిపతిని కానీ శని చూస్తున్నా ఎటువంటి ప్రభావాలు కలుగుతాయి ఒక జాతకుడికి అని విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స- సాధారణంగా మనం ఇప్పుడు ప్రజెంటు ఈ వర్తమాన కాలంలో చూసుకుంటుంటే చాలా మటుకు వివాహాలు ఆలస్యం అవుతాయి. చాలామంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహాలు ఆలస్యంగా, అంటే పూర్వం రోజులతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మటుకు నూటికి తొంభై శాతం ఆలస్యంగానే వివాహాలు జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు చాలామంది చేస్తున్న పొరపాటు, అంటే తెలుసో తెలియకో చేస్తున్నది ఏంటి అంటే, ఈ జాతకాలు చూపించుకుంటున్నారు, ఏవో చేస్తున్నారు. కానీ మరి అంతలా జాతకాలు చూపించుకుని చేసినా కూడా చాలా మటుకు వివాహాలు ఎందుకు విఫలమవుతున్నాయి అని ఒక్కసారి ఎవరైనా మన మనల్ని ప్రశ్నించుకుంటే, అంటే జాతకాలు చూపించుకోవటం వరకు ఓకే, కానీ ఆ చూపించుకున్నప్పుడు ఏదైతే ఆ ఫలితాలు విశదీకరిస్తున్నారో అది అంటే శాస్త్రంలో ఇలా ఉంది, ఇలా రాసి ఉంది అని చెప్పి ఏదైతే చెప్తున్నారో, లేకపోతే ఈ పాయింట్లు చూస్తున్నారు, గ్రహకూటమి అంటున్నారు, ఏవో చూసి ఈ ఇరవై ఎనిమిది పాయింట్లు దాటితే బాగానే ఉంది అంట, బాగుంది అంటున్నారు, ఇలాగా వివాహాలు ఏవో కుదుర్చుకుంటున్నారు. అయితే ఇది ఈ పరిస్థితి ఒకప్పుడు కాలమాన పరిస్థితులకి అది ఆ విధానం అనేది సరిపోయింది. కానీ ఇప్పుడు ఈ వర్తమానంలో మనం ఏదైతే గ్రహకూటమి చూసి, లేకపోతే నక్షత్రాలు నప్పేయనో, లేకపోతే రాష్ట్రాధిపతులు మధ్య సఖ్యత ఉందనో చూసి పై పైన చూసి వివాహాలు చేస్తే అవి చాలా మటుకు ఇబ్బందులు కలిగించే పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి ఎందుకు అంటే మీకు ఒక ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పాలి. పూర్వకాలంలో అంటే సుమారు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల ముందు తీసుకుంటే జాతకం మీద యాక్చువల్గా మన మీద రాహు యొక్క ప్రభావం చాలా తక్కువ ఉండేది.
కానీ ఒక పదిహేను సంవత్సరాల నుంచి చూసుకుంటే క్రమేపీ మన జీవితంలో రాహు ప్రభావం విపరీతంగా పెరిగిపోయింది. ఏ విధంగా అంటే, రాహు దేనికి కారకుడు అంటే ముఖ్యంగా ఫోను, కంప్యూటర్లు, ఇంటర్నెట్టు, సోషల్ మీడియా, ఇవన్నిటికీ కారకుడు ఎవరు అంటే రాహు. మీరు ఒకసారి ఆలోచించండి, ఈరోజు చేతిలో ఫోను లేకుండా నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి, వాళ్ళు ధనవంతులు అవనండి, పేదవాళ్ళు అవనండి, లేదు ఎవరైనా సరే, విద్యార్థులు అవనండి, ఉద్యోగస్తులు అవనండి, మహిళలు అవనండి, ఎవరికైనా నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఫోను లేకుండా మీకు ఎక్కడైనా కనిపిస్తున్నారా? లేదు కదా. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన ప్రతి చేతిలో ఫోను, మొబైల్ ఉండవలసిందే. దానికి తోడు కంప్యూటరు, ఉద్యోగరీత్యా తప్పటం లేదు. అలాగే ఇంకా social media, Instagram, Facebook, YouTube, ఇలా రకరకాల సోషల్ ప్లాట్ఫామ్స్, వాట్సప్పు. సో ఇవన్నీ అంటే తప్పని చెప్పటం లేదు. ఇప్పుడు మన వర్తమాన పరిస్థితులకి ఇవన్నీ ముఖ్యమే, తప్పదు, ఇవన్నీ వాడక తప్పదు. దీనివల్ల ఏమవుతుందంటే మన మీద మనకు తెలియకుండానే రాహువు ప్రభావం విపరీతంగా ఉంది. ఈ రాహువు ప్రభావం వల్ల ఏమవుతుంది అంటే మనకి తెలియకుండానే మనం, రాహు ఎలాంటి గ్రహం అంటే రాహువు జాతకంలో ఎక్కడైనా ఉండనండి, అది ఏ భావంలోనైనా ఉండనండి, ఏ రాశిలోనైనా ఉండనండి. కానీ రాహువు ఎలాంటి గ్రహం అంటే రాహువు బలంగా ఉన్నాడు అనుకోండి, ఇస్తాడు, మంచి ఫలితాలు ఇస్తాడు. ఎక్కడ మంచి ఫలితాలు ఇస్తాడయ్యా అంటే మీకు కెరీర్లో మంచి ఫలితాలు ఇస్తాడు, విద్యలో మంచి ఫలితాలు ఇస్తాడు, అలాగే స్టేటస్లో మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ అదే రాహువు దుష్ఫలితాలు ఎక్కడిస్తాడా అంటే మీ వ్యక్తిత్వం మీద దెబ్బ కొడతాడు, మీ సంతానం మీద దెబ్బ కొడతాడు, మీ దాంపత్యం మీద దెబ్బ కొడతాడు. అయితే ఇది సరే రాహువు, మరి రాహువు వల్ల ఇవన్నీ ఇబ్బందులు అనుకున్నాం. కానీ ఇక్కడ రాహువు తాలూకా ఫలితాల సంగతి మనం తర్వాత చర్చించుకుందాం విపులంగా. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు చాలామంది చేస్తున్న పొరపాటు అంటే అని అన్నాను కదా, పొరపాటు ఏంటి అంటే ముఖ్యంగా శని తాలూకా స్థితిని పట్టించుకోకపోవడం.
ఇది కూడా ఒక విధంగా రాహువు యొక్క ప్రభావమే. ఏంటి అంటే ఒకవేళ జాతకంలో కానీ శనికి శనికి సప్తమాధిపత్యం వచ్చినా, లేదా సప్తమ స్థానం మీద శని యొక్క దృష్టి పడినా, లేదు సప్తమాధిపతి మీద శని యొక్క దృష్టి పడినా, ఇటువంటి ఈ క్రమంలో ఒకవేళ ఆ సప్తమ స్థానం మీద కానీ సప్తమాధిపత్యం మీద కానీ శుభగ్రహ దృష్టి అంటే ముఖ్యంగా గురువు దృష్టి కానీ శుక్రుడి దృష్టి కానీ లేకుండా ఉన్నప్పుడు తప్పకుండా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జాతకుడికి వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. దీంట్లో మరొక సందేహం అయితే లేదు. వివాహం అన్నది తప్పకుండా ఆలస్యం అవుతుంది, అవ్వాల్సిందే. అయితే వివాహం ఆలస్యము అంటే ఏంటి అంటే అమ్మాయిలకైతే ఇరవై ఐదు సంవత్సరాలు దాటాలి, అబ్బాయిలకైతే ముప్పై సంవత్సరాలు దాటాలి. ఎప్పుడు శని కానీ సప్తమాధిపత్యం సప్తమ స్థానంలో ఉన్నా, లేదా సప్తమ స్థానాన్ని చూస్తున్నా, లేదా సప్తమాధిపతితో కలిసి ఉన్నా, సప్తమాధిపతిని చూస్తున్నా, అటువంటి పరిస్థితుల్లో ఏది శుభగ్రహ దృష్టి లేకపోయినప్పుడు తప్పకుండా ఆ జాతకుడికి కానీ జాతకురాలికి కానీ వివాహం అనేది ఆలస్యం సూచిస్తుంది. ఇకపోతే ఇంకొక ముఖ్య విషయం, సరే ఆలస్యమైంది, ఇరవై సంవత్సరాలు దాటాయి, ముప్పై సంవత్సరాల తర్వాత దాటాయి, మరి వివాహం అవుతుంది అంటే ఇక్కడ కూడా ఒక విషయం జాగ్రత్తగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఏంటి అంటే వివాహం ఆలస్యమైతే అవుతుంది. ఎందుకంటే శని తాలూకా తత్వం ఏంటంటే శని ఒక భావాన్ని చూస్తున్నప్పుడు శని బాగున్నా బాగులేకపోయినా కూడా శని ఫలితాలైతే ఇస్తాడు. కానీ ఎప్పుడు ఇస్తాడయ్యా అంటే నిన్ను పరీక్షించి నీకు ఆ అర్హత ఉందని అనిపించిన తర్వాత మాత్రమే శని ఫలితాలు ఇస్తాడు. శని ఎప్పుడూ కూడా శీఘ్ర ఫలితాలు ఇవ్వడు. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇకపోతే శని వల్ల ఎటువంటి దుష్ఫలితాలు కలుగుతాయి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం ముఖ్యంగా. ఎందుకంటే ఒకటి గుర్తుంచుకోండి, ఇప్పుడు ప్రజెంటు మనకి ఎలా ఉంది అంటే, ఒకప్పుడు ఏంటంటే మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ తల్లిదండ్రులు ఏం ఆలోచించేవారంటే, వీళ్ళకి చదువు ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, అబ్బాయిల విషయంలో కానీ అమ్మాయిల విషయంలో కానీ కొంచెం ఈ విధంగా ఆలోచించేవారు. ఇప్పుడైతే చాలా మటుకు అమ్మాయిలు అబ్బాయిలు చదువుకుంటున్నారు, మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఎక్కువగా తల్లిదండ్రులను వేధిస్తున్న సమస్య ఏంటి అంటే, అరే వీళ్ళకి వివాహం ఎప్పుడవుతుంది, ఒకవేళ వివాహం అయిన తర్వాత వీళ్ళ జీవితం మంచి భార్య లేదా భర్త వస్తే ఏ విధంగా సాగుతుంది, ఇదే ఎక్కువ ఆలోచనలు తల్లిదండ్రులను అయితే వేధిస్తుంటాయి. అయితే ఇది ఏ విధంగా మనం చూసుకోవాలి అంటే, ముఖ్యంగా ప్రజెంట్ ఇప్పుడున్న వర్తమాన కాల పరిస్థితుల్లో అయితే ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ వివాహం చేయదలుచుకుంటే వాళ్ళ జాతకాలని క్షుణ్ణంగా పరిశీలింప చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోదగిన విషయం. అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానీ జాతకాలని ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలన చేయించుకుని అప్పుడే ముందుకు వెళ్ళవలసిందిగా నేనైతే సలహా ఇస్తాను ప్రతి ఒక్క తల్లిదండ్రులకి కూడా. అలాగే ఇక మనం విషయంలోకి వెళ్తే, అసలు శని సరే ఏ పొజిషన్లో ఉంటే సప్తమ స్థానాన్ని చూస్తున్నాడే అని అనుకుందాం, లేదా సప్తమాధిపతిని చూస్తున్నాడు అనుకుందాం. మరి దీనికి ఏం చేస్తే వాళ్ళ దాంపత్య జీవితం బాగుంటుంది? ఒకటి మనం అయితే ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు ఒకటైతే మనం గుర్తుపెట్టుకోవాలి, వివాహం అయితే ఆలస్యం అవుతుంది, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఒకవేళ అలాంటి జాతకులకు కానీ ఒకవేళ సప్తమాధిపతి దశ కానీ వచ్చిందనుకోండి తొందరగా, అలాంటప్పుడు ఏంటంటే మనకి కొన్ని సంబంధాలు అయితే వస్తాయి. కానీ అక్కడ మనం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే అలాంటి సంబంధాలు చేసినప్పుడు తొందరగా వివాహం చేస్తే మటుకు అలా మనం వివాహం చేస్తే మటుకు అవి విఫలమయ్యే అవకాశాలే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ముందే చెప్పాను కదా, శని తాలూకా ఇదేంటంటే తను ఏ ఫలితం ఇచ్చినా ఆలస్యంగా ఇవ్వాలి. అలా కాకుండా మనం ఆ ఫలితం తొందరగా ఆశించామనుకోండి, దానికి ప్రతికూల ఫలితాలే ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, శని ప్రభావం కానీ సప్తమ స్థానం మీద కానీ సప్తమాధిపతి కానీ ఉంటే ముందు మనం మన దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే వివాహం అయితే అది అమ్మాయి అవనండి అబ్బాయి అవనండి కానీ ఆలస్య వివాహమే. అమ్మాయి అయితే ఇరవై సంవత్సరాలు దాటాలి, అబ్బాయి అయితే ముప్పై సంవత్సరాలు దాటాలి. అప్పుడే వాళ్ళకి వివాహ కాలం చేస్తే యోగిస్తుంది. ఇది ఒకటి. ఇంకా మరి శుభగ్రహం దృష్టి ఉంటే పర్వాలేదు, లేదంటే శని దృష్టి ఉంది అనుకోండి సప్తమాధిపతి మీద శని పాపగ్రహ దృష్టి అంటే ఒక రకంగా వివాహంలో ఏదైతే ఉన్నాయో అవి మీకు దోషాలు ఎక్కువగా అలాగే ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మరి వీటిని ఎలా అధిగమించాలి అంటే ముఖ్యంగా చేయవలసింది, ఎవరైతే ఇలా ఉంటుందో ఈ జాతకులకి వివాహం అనేది ఎక్కడైనా కానీ ఏదైనా కానీ దేవాలయంలో జరిపించే ప్రయత్నం చెయ్యండి. ఇక్కడే చాలామంది చేస్తున్న మరొక పొరపాటు తల్లిదండ్రులు ఏంటంటే, ఇప్పుడు అందరికీ ఆల్మోస్ట్ సాధారణంగా సోషల్ స్టేటస్ పెరిగింది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వివాహాలన్నీ కూడా చాలా గ్రాండ్గానే జరుగుతున్నాయి చూస్తూ ఉంటే. అయితే ఇక్కడ చేస్తున్న ఇదేంటంటే ఆ గ్రాండ్గా చేసే క్రమంలో ఇవేవి పట్టించుకోవటం లేదు. గ్రాండ్గా చేయడం తప్పని నేను అనట్లేదు, కానీ ఇక్కడ ఎప్పుడైతే శని తాలూకా ప్రభావం ఇలా ఉంటుందో ఈ జాతకులకి మట్టుకు మీరు దేవాలయంలోనే వివాహం జరిపించే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత కావాలంటే మీ స్తోమతకి తగ్గట్టు ఒక రిసెప్షన్ ఏదో పెట్టుకోండి, గ్రాండ్గా చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆ వివాహంలో ఆ దాంపత్య జీవితంలో కలిగే దోషాలని చాలా వరకు మీరు అధిగమించవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మనకి ఏం కావాలని మనం ఎంత గ్రాండ్గా చేసామన్నది కాదు కదా. మన పిల్లాడు కానీ పిల్ల కానీ వివాహం అయిన తర్వాత ఎంత సుఖంగా ఉన్నారు అది కదా మనకు కావాల్సింది. వాళ్ళ జీవితం ఎంత సుఖంగా సాగుతుంది, ఎంత అభివృద్ధి పరంగా ఉంటుంది అనేది కదా మనకు కావాల్సింది, ఆలోచించేది, వివాహం చేసేది అందుకే కదా. అందుకని ఎవరికైనా మీ పిల్లల్లో అమ్మాయి అవనండి అబ్బాయి అవనండి శని తాలూకా ప్రభావం కానీ సప్తమాధిపత్యం మీద కానీ ఉండి ఉంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వాళ్ళ వివాహం ఏదైనా దైవ సన్నిధిలో జరిపించాలి. ఇది ఒక ముఖ్యమైన సూచన. మరి తర్వాత ఇంకేం చేయాలి? ఇంకోటి, ఇలా దైవ చేసినా కూడా యాక్చువల్గా శని ఇలా ఉంటే ఏంటి అంటే వీళ్ళ మధ్యన దాంపత్య జీవితంలో కనీసం సుమారు ఒక నాలుగు సంవత్సరాల వరకు ఏదో ఒక రకంగా తెలియని ఎడబాటు అన్నది కలుగుతుంది. అంటే అమ్మాయి ఒక దగ్గర ఉద్యోగం కానీ, లేకపోతే అబ్బాయి ఉద్యోగపరంగా వాళ్ళు దూరంగా ఉండడం కానీ, లేదు అనేక రకాల కారణాలు ఏవైనా కానివ్వండి, వాళ్ళ మధ్య ఎడబాటు అనేది కలగడం తథ్యం. ఇక్కడే ఏమవుతుందంటే చాలా మటుకు వివాహాలు అనేవి విఫలమవుతున్నాయి. ఎందుకంటే పాపం వాళ్ళు ఎక్కడో పిల్లా పిల్లడు ఎక్కడో దూరంగా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మంచి చెడు చెప్పే పెద్దవాళ్ళు అందుబాటులో ఉండరు. తల్లిదండ్రులు ఇప్పుడు అందరూ ఉద్యోగస్తులే, ఎవరి బాధ్యతల్లో వాళ్ళు ఉంటారు. వివాహం చేసేమో పంపించేమో, ఎప్పుడో వాట్సాప్లో మాట్లాడేమా, వీడియో కాల్ మాట్లాడేమా అని తప్పితే వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్పుకునే బాధ, చెప్పుకునే పరిస్థితి పిల్లలకి ఉండదు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఈ జనరేషన్ ఏంటంటే వాళ్ళు ఇండివిజువాలిటీ ఎక్కువ వాళ్ళకి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అమ్మా నాన్న ఉద్యోగాలకి వెళ్ళారు, వీళ్ళు చదువుకున్నారు, వాళ్ళంతట వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళకి ఒక స్టేటస్ వచ్చింది. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇండివిజువాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది, అది మంచిదే. అందువల్ల ఏంటంటే ప్రతి చిన్న విషయం అమ్మా నాన్నకి చెప్పాలా, నాకు నేను చూసుకోలేనా అనే ఒక భావం పిల్లల్లో ఉంటుంది. తల్లిదండ్రులకి ఏంటంటే మనం చేయించాం, మంచి సంబంధం చూసాం, అంతా బాగానే ఉంది, ఉన్నారు పిల్ల పిల్ల అంటున్నారు, మాట్లాడుతున్నాం కదా. ఒకప్పుడు ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత కొత్తలో తరచుగా తల్లిదండ్రులు కానీ ఇటు పిల్ల తల్లిదండ్రులైనా ఉండి పిల్లల తల్లిదండ్రులైనా ఎవరండి ఎవరో ఒకరు పెద్దవాళ్ళు వెళ్ళి ఓ వారం రోజులు పది రోజులు ఉండి ఏంటి ఎలాగ ఉండి చూస్తుండేవాళ్ళు, వాళ్ళ సంసారం ఎలా ఉంది, ఏం సాగుతోంది, ఏంటి, ఏమైనా ఇబ్బందులు ఉంటే వీళ్ళు తమకు తోచిన అనుభవంతో ఇలా కాదమ్మా అని చెప్పి చెప్పేవారు. ఇప్పుడు ఆ అవకాశం లేదు ఇప్పుడున్న మన ప్రస్తుత పరిస్థితుల్లో. ఏదో వాట్సాప్ కాల్ మాట్లాడడం, వీడియో కాల్ మాట్లాడడం, బాగుందంటే బాగుంది, పెట్టేసాం, అయిపోయింది. దీనివల్ల ఏమవుతుందంటే తెగేదాకా పరిస్థితి తీసుకొచ్చి అప్పుడు ఆఖరి నిమిషంలో తెలిసేసరికి ఏమీ చేయలేని పరిస్థితి. అందువలన ముందే అసలు ఏంటి దీనికి కారణం ఏంటి అంటే ఇదంతా కూడా మన జాతకంలో మన గ్రహస్థితి అనేది మనకు తెలియజేస్తుంది. అందుకని ఈ జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఈ విషయాలు కానీ ముందే మనం తెలుసుకున్నట్లయితే, తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అది సప్తమ మీద శని దృష్టి ఉన్నా కానీ బాగుంటుంది. వివాహం దాంపత్య జీవితం బాగుండదని కాదు, కానీ దానికి తగిన జాగ్రత్తలు తీసుకుని ఆ ప్రకారం మనం వెళ్ళినప్పుడు దాని ఫలితం మనం అనుభవిస్తాం. అయితే ఏంటి అంటే ఎడబాటు అన్నది తప్పదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఏదో ఒక విధంగా ఒక నా నాలుగు సంవత్సరాల దాకా దాదాపు అందరికీ నాలుగు రావాలనేది, ఒకరికి సంవత్సరాలు రావచ్చు, ఒకరికి రెండు సంవత్సరాలు రావచ్చు, ఏదో ఒక విధంగా ఎడబాటు అనేది రకరకాల కారణాలు అవుతాయి, కలుగుతుంది. ఇక్కడ ముఖ్యం ఏంటంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ లేదా వాళ్ళ తల్లిదండ్రులు కానీ గుర్తుకోవాల్సి ఆ బంధం తాలూకా ప్రాముఖ్యతను గుర్తించడం.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇబ్బంది, ఇందాక నేను మొదట్లో చెప్పాను కదా రాహు ప్రభావం ఎక్కువైందని. ఇక్కడ ఆ రాహు తన ప్రభావం చూపించడం ఎప్పుడైతే శని ఈ ఎడబాటు కలిగిస్తాడో అక్కడ రాహు తన ప్రభావం చూపించడం మొదలు పెడతాడు. ఎలా చూపిస్తాడు? మొదట్లో ఏంటంటే చెప్పాను కదా, రాహు అన్నీ ఇస్తాడు. రాహు బాగుంటాయి, కెరీర్ బాగుంటుంది, స్టేటస్ బాగుంటుంది, అన్ని రకాలుగా సౌఖ్యాలు అన్నీ ఇస్తాడు. కానీ ఎక్కడ దానికి తో పాటుగా ఆ వ్యక్తికి అహంభావాన్ని ఇస్తాడు. నేను అనే ఒక అహాన్ని కలిగిస్తాడు. ఎందుకు అంటే రాహు తాలూకా పనేంటి? కుటుంబాన్ని బా బాధ పెట్టాలి, వ్యక్తిని బాధ పెట్టాలి, సంతానాన్ని ఇబ్బంది పెట్టాలి. మరి ఎలా ఎలా అంటే నేను అని ఎప్పుడైతే ఈ అహం మొదలైందో ఆల్రెడీ వాళ్ళ మధ్యన ఒక ఎడబాటు అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఎప్పుడైతే నేను అనే అహం మొదలైందో దీనివల్ల అనుకోని సమస్యలు అనేవి వచ్చి ఆ వివాహం విచ్ఛిన్నం అవడానికి కారణభూతం అవుతాయి. అందువల్ల సరే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఇలా వివాహమైన తర్వాత, వివాహం చెప్పాను దైవ సన్నిధిలో చేయాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకా మీరు రిసెప్షన్ అనేది మీకు తెలిసినట్టు గ్రాండ్గా చేసుకోండి, దానివల్ల ఇబ్బంది. ఆ తర్వాత ముఖ్యంగా చేయవలసింది ఈ పదహారు రోజుల పండగ అంటాం కదా, సాధారణంగా మనలో ఎక్కువగా జరుగుతుంది. ఈ పదహారు రోజుల పండగ అయ్యే లోపుగా కంపల్సరీగా తప్పకుండా నూతన దంపతులు ఏదో ఒక దేవాలయంలో కళ్యాణోత్సవం జరిపించుకోవాలి. కళ్యాణోత్సవం జరిపించుకోవాలి. ఇది పదహారు రోజుల లోపుగాను. వివాహం అయిపోయింది, వివాహం అయిపోయిన వెంటనే మీకు అవకాశం ఉండి చేయించుకున్నా పర్వాలేదు. లేదు తర్వాత ఈ కా కార్యక్రమాలు ఏవో ఉంటాయి కదా, రిసెప్షన్ ఇవన్నీ అవటం లేదంటే అవన్నీ కుదిరిన తర్వాతైనా ఇక్కడ వారము వర్జ్యము ఇవేమీ అవసరం లేదు. పదహారు రోజుల లోపు ఎప్పుడైనా సరే అవకాశం కుదుర్చుకొని ఏదో ఒక దేవాలయంలో కళ్యాణోత్సవం జరిపించుకోండి. ఇది కూడా తప్పగా చేయాలి. తర్వాత ప్రతి వీళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఈ అక్వేరియం పెంచుకోవాలి. ఈ అక్వేరియం పెంచుకొని ఆ చేపలకి ఆహారం వేయడం వల్ల చాలా వరకు వీళ్ళకి ఆ ఇబ్బందులు అనేవి తొలగుతాయి. అలాగే మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే, చేతనైనంత వరకు వృద్ధులకి, అనాథలకి సహాయం చేయాలి. దీనివల్ల ఏంటంటే శని సంతుష్టుడవుతాడు. ఇక్కడ ఒక విషయం చెప్తాను. శనికి ఇలా ఉండడం వల్ల చాలామంది చెప్తారు, శనికి తైలాభిషేకం చేయడం, లేకపోతే శనికి మంత్రజపం చేయడం, దానివల్ల చేయడం అంతే. దానివల్ల ఏమవుతుందంటే శని శాంతిస్తాడు. శని శాంతించడం వల్ల ఏంటంటే శని వల్ల కలిగే దుష్పరిణామాలు తగ్గుతాయి. కానీ ఏవైతే ఈ వివాహ ఆలస్యం చేసేసి దీనివల్ల శని తొందరగా వివాహం అయితే జరిపించేయడు. శని మీకు పెట్టే దుష్పరిణామాలు తగ్గుతాయి. అందువల్ల ఈ తైలాభిషేకం చేయడం కంటే, లేదు శని జపం చేయించడం కంటే, మీరు శని ఎక్కువగా సంతోషించి మీకు మంచి ఫలితాలు ఎప్పుడు ఇస్తాడంటే, మీరు ఏదైనా వృద్ధులకు సహాయం చేసినా, అనాథలకు సహాయం చేసినా. అలాగే గుర్తుపెట్టుకోవాల్సింది ముఖ్యంగా శనివార నియమాలు. శనివారం నాడు ఉపవాసం ఉండి ఉదయం నుంచి సాయంత్రం దాకా, సాయంత్రం పూట ఏదో ఒక పలహారం స్వీకరించండి. ఇలా ఈ శనివార నియమాలు ఎలా, ఎప్పుడు, ఎన్ని రోజులు ఈ శనివార నియమాలు చేయాలి? ఎన్ని రోజులు అంటే దాదాపు ఒక యాభై ఎనిమిది శనివారాలు చెయ్యాలి. మధ్యలో ఏమైనా ఆటంకాలు వస్తే అవునండి, ఎవరు చేయాలి? దంపతులు ఇద్దరూ కూడా, అమ్మాయి అబ్బాయి దంపతులు ఇద్దరూ కూడా ఈ శనివార నియమాలు ఒక యాభై ఎనిమిది రోజులు చేయాలి. ఇలా చేస్తే అప్పుడు ఈ దాంపత్యం అనేది, వీళ్ళ వివాహం అనేది ఫలవంతం అవుతుంది నూటికి నూరు శాతం. ఆ తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైతే ఇలాంటి నేను చెప్పిన గ్రహస్థితిలో ఉన్న యువతి యువకులు ఉన్నారో వాళ్ళకి వివాహమై ఉందో, ఈ నాలుగు సంవత్సరాలు నేను చెప్పిన ఈ పరిహారాలు చెప్పిన నాలుగు సంవత్సరాలు కానీ వాళ్ళ వివాహ బంధాన్ని ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నిలబెట్టుకోగలిగితే తర్వాత వాళ్ళ దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇది తథ్యం, రాసి పెట్టుకోండి.
మరి ఈ ఏదైతే ఇప్పుడు దాకా మనం ఇదంతా పరిశీలించి వివరించుకున్నామో ఈ పరిజ్ఞానం అంతా మీకు మరింత ఉపయోగపడాలని, అలాగే ఇది అందరికీ మీ అందరికీ నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, నలుగురికి షేర్ చేసి నన్ను మరింత ఎంకరేజ్ చేయండి. ఇలాగే మున్ముందు మీకు మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓ శ్రీమాత్రే నమః.